Hello everyone, welcome to our channel. So very very good news అనమాట ఈరోజు. ఎవరైతే కాకపోతే ఇది ఓన్లీ ఫర్ ఉమెన్స్కి. ఏంటి అంటే ఎవరికైతే ఎంత కెరీర్ గ్యాప్ అన్నా ఉండనివ్వండి మీ లైఫ్లో, okay, minimum six months career gap ఉండాలి అయితే, ఓకే. అండ్ ఇంకొక కండిషన్ ఏంటి అంటే కనీసము మీరు ఎప్పుడో ఒక్కసారి కంటిన్యూస్గా టూ ఇయర్స్ వర్క్ చేసి ఉండాలి. ఇలా కానీ మీ లైఫ్ ఉంటే మీకు ఎంత కెరీర్ గ్యాప్ ఉన్నా సరే, మీరు ఏ డొమైన్లో ఉన్నా సరే ఇన్ఫోసిస్ వాళ్ళు నీకు ఒక ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ఓకే, వాళ్ళు మళ్ళీ రీస్టార్ట్ your career అనేసి ఉమెన్స్ కోసం ఇది స్టార్ట్ చేశారు. This it was very very good news. So ఈ గుడ్ న్యూస్ని మీకు షేర్ చేయడం నాకు కూడా చాలా నచ్చింది యాక్చువల్గా. ఎందుకంటే చాలా మంది కెరీర్ గ్యాప్ ఉమెన్స్ కావచ్చు, ఎవ చాలా మంది కెరీర్ని రీస్టార్ట్ చేయాలని చాలా మందికి ఉంటుంది. So it is really really very good thing for you people. So ఎవరైతే ఇది అప్లై చేసుకోవాలనుకుంటున్నారో త్వరగా అప్లై చేసుకోండి. And before going to that, అది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని చెప్పే ముందు నేను ఒక్క మాట చెప్తాను. ఏ డొమైన్లో అయినా పర్లేదు, ఓకే, కానీ మీరు ఇప్పుడు అప్స్కిల్లింగ్ అయి ఉండాలి. ఓకే, ఇది అప్లై చేసే ముందు మీ నాలెడ్జ్ ఎంత అన్నది కూడా చెక్ చేసుకోండి. అప్లై చేయండి, వితౌట్ ఆల్సో అప్లై చేయండి. ముందు మీ దగ్గర టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి, కార్పొరేట్ ఎక్స్పీరియన్స్. కాకపోతే మీకు కెరీర్ ఆప్షన్ ఎట్లుండాలి, ఏదర్ జా ఏ స్కిల్ అయినా ఓకే, వాళ్ళు ఏం చెప్పలేదు పర్టికులర్లీ అనేసి. బట్ నేనేం చెప్తున్నానంటే జావా కానీ, పైథాన్ కానీ, సేల్స్ ఫోర్స్ కానీ, క్లౌడ్ మీద కానీ, లేకపోతే Azure, DevOps, H front end development, back end development ఏదైనా సరే వాళ్ళు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. విత్ the ఒక ఇంటర్వ్యూ కాల్ అనేది పెడతారు మీకు. ఓకే, ఆ ఇంటర్వ్యూ కాల్ అనేది క్వాలిఫై అవ్వాలి. కానీ ఏదో ఒక డొమైన్ మీద మీకు నాలెడ్జ్ ఉండాలి. మరి మీరు రీస్కిల్లింగ్ అయి ఉండాలి, అప్ స్కిల్లింగ్ అయి ఉండాలి. ఓకే, ఈ రీస్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్ ఎవరైతే అయి ఉంటారో వాళ్ళకి ఈ ఆపర్చునిటీ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకే, సో ఈ వీడియోని అస్సలు మిస్ చేయొద్దు. Let's start. నేను ఎలా చేయాలి ఏంటి అని చూపిస్తాను. ఓకే, ఫస్ట్ అయితే మీరు ఇన్ఫోస్ ఇన్ఫోసిస్ రీస్టార్ట్ కెరీర్ అనేసి గూగుల్లో సెర్చ్ చేయగానే మీకు ఇలా ఒక పేజ్ అనేది ఓపెన్ అయిపోతుంది, రీస్టార్ట్ కెరీర్ అని. ఫస్ట్ ఇక్కడ రిక్వైర్మెంట్స్ చెక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఇక్కడ చూడండి, ఎవరైనా ఎవరైనా ఎలిజిబులే. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీరు పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్గా కూడా చేసుకోవచ్చు. These this program offers you an opportunity to reskill and upskill in the new and emerging technologies. ఇప్పుడు కొత్త టెక్నాలజీస్ మీద మీరు రీస్కిల్లింగ్ అవ్వాలి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అంటే it's a full time employment, part time గా కూడా చేసుకోవచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కూడా ఇస్తారు. సో ఇక్కడ చూద్దాం, ఫస్ట్ ఎలిజిబిలిటీ చూద్దాం. కనీసము మీ లైఫ్ లో సిక్స్ మంత్స్ బ్రేక్ ఉండాలి, minimum six months break. This program is applicable only for women professional who have been a career gap for a minimum of six months. This program is applicable for only for Infosys uh, For jobs based in Infosys. Infosys ఎటువంటి జాబ్స్ ఉంటాయో వాటి మీద బేస్ చేసుకొని ఉంటుంది. Women applicants must have more than two years of continuous work experience before the career gap. ఎప్పుడు మీకు కెరీర్ గ్యాప్ ఉన్నా మీకు ముందు ప్రీవియస్గా కనీసం ఒక two years two years work చేసి ఉండాలన్నమాట. Okay, reskilling, upskilling is mandatory. Okay, reskilling and upskilling అయి ఉండాలి. Full time opportunity, part time opportunity, work from options కూడా అవైలబుల్లో ఉన్నాయి. And upskill, reskill and restart అనమాట. ఇక్కడ మీరు మొత్తం చదువుకోవచ్చు ఎలా రీస్టార్ట్ చేయాలి ఏంటి అనేసి. ఇక్కడ ఆల్రెడీ చాలా మంది రీస్టార్ట్ అయ్యారు, మీరు కూడా రీస్టార్ట్ అవ్వచ్చు మీ కెరీర్ని. మరి ఎలా ఏంటి అంటే ఇక్కడ అప్లై now button మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ అప్లై now button మీద క్లిక్ చేయగానే ఇలా మీకు Infosys offer letter and associated documents are available on your career site అని ఉంటుంది. సో దీని మీద ఓకే అని చేయండి. ఇంకా ఇక్కడ మీకు చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. Restart with Infosys, okay, Java, dot net, mainframe, Python, P L S Q L developer వీటి మీద. అండ్ బెంగళూరులో restart with Infosys, SAP consultant, ఇంకా ఇలాంటి ఆపర్చునిటీస్ చాలా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది IT side అన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇన్ఫోసిస్ బీపీఎం. ఇన్ఫోసిస్ బీపీఎం సైడ్ వెళ్తే నో జాబ్స్ ఫౌండ్. ప్రస్తుతానికి మనకు బెంగళూరు లొకేషన్లో ఇన్ఫోసిస్ మీద రీస్టార్ట్ విత్ ఇన్ఫోసిస్ అనేసి చాలా టెక్నాలజీస్ మీద రిలీజ్ చేశారు. Work experience of five years to twelve two years అంటున్నారు కానీ కానీ మీకు minimum of two years of experience ఎప్పుడో ఒకసారి ఉండాలి. ఓకే, సో ఎవరికైతే అలా ఉంటుందో వాళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. That's all about the video and please subscribe to our channel. Thank you. Bye.